బాలీవుడ్ టాప్ బ్యూటీస్ అయిన దీపిక, అలియా, జాన్వీ కపూర్ సౌత్ సినిమాలు చేస్తుంటే మన హీరోయిన్లకి బాలీవుడ్ నుంచి ఆఫర్స్ వస్తున్నాయి. Varun Dhawan లాంటి యంగ్ హీరోస్ వరుసగా సౌత్ హీరోయిన్స్ తోనే వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సౌత్ ఫ్లేవర్ తమ సినిమా మార్కెట్కి హెల్ప్ అవుతుందని నమ్ముతున్నారు.
Bollywood happening hero Varun Dhawan ఇప్పుడు సౌత్ మీద ఫోకస్ చేస్తున్నారు. డైరెక్ట్ గా సౌత్ సినిమాలు చేయకపోయినా తన ప్రాజెక్ట్స్ లో సౌత్ ఫ్లేవర్ ఉండేలా చూసుకుంటున్నారు. ఆల్రెడీ స్టార్ హీరోయిన్ సమంతతో కలిసి సిటాడెల్ వెబ్ సిరీస్ లో నటించారు వరుణ్. ఈ ప్రాజెక్ట్ త్వరలో ఆడియన్స్ ముందుకు రానుంది. ప్రెజెంట్ పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్ లో ఉన్న బేబీ జాన్ అయితే పూర్తిగా సౌత్ టీమ్ తో చేస్తున్న ప్రాజెక్టే. అట్లీ ప్రొడ్యూస్ చేస్తున్న ఈ సినిమాకు కలీస్ దర్శకుడు. సౌత్ మహానటి కీర్తి సురేష్ ఈ సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నారు. దీంతో ఈ సినిమా మీద సౌత్ లోనూ మంచి బజ్ క్రియేట్ అయింది. నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంలోనూ సౌత్ స్టార్ ఇమేజ్ ను క్యాష్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యారు వరుణ్. ఓ ట్రయాంగులర్ లవ్ స్టోరీకి ఓకే చెప్పిన వరుణ్
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఆ సినిమాలో మృణాల్, శ్రీలీలతో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. ఈ ఇద్దరు బ్యూటీ సౌత్ లో సూపర్ ఫామ్ లో ఉన్నవారే కావటంతో తన సినిమాకు హెల్ప్ అవుతుందన్న నమ్మకంతో ఉన్నారు. మరి ఈ సౌత్ ఇమేజ్ వరుణ్ సినిమాలకు ఎంతవరకు హెల్ప్ అవుతుందో చూడాలి.